సాయి జీవిత చరిత్ర శ్రీ సాయి చరణం మాకిక చరణం మనిషి కూడా ఇప్పుడు అరణ్యం లాంటి ప్రపంచంలో లేడి కోనలా చిక్కుకుపోతున్నాడు దారిత్యన్ను తెలియక దిక్కులు చూస్తున్నాడు మృగాల్లాంటి అపాయాలు దట్టమైన పొదలు వంటి సమస్యలు మనిషి చుట్టూ సాలెగూడిలా అల్లుకుంటున్నాయి ఇలాంటి సమయంలోని సేద తీర్చి దరి చేర్చే సద్గురు చేయూత కావాలి మంచి మార్గంలో నడిపించే మనోవికాసాన్ని కలిగించే బోధనలు కావాలి అలసిన మనసుకు స్వాంతన కలిగించే ఓదార్పు కావాలి అదృష్టవశాత్తు మన గురువు సమర్థ సద్గురు శ్రీ సాయినాథుడు తనను నమ్ముకున్న వారిని ఎల్లవేళలా అంటిపెట్టుకుని ఉంటారు అందుకు ప్రతీకగా బాబా మన నుంచి రెండు లక్షణాలు రక్షణగా కోరుతున్నారు అవి శ్రద్ధ ఓపిక అవి ఆధ్యాత్మిక పరమైనవి కాదు మనోవికాసం కలిగించే జీవితంలో ఉన్నతికి చేరుకోవడానికి అవసరమయ్యే నిచ్చెనలు కూడా వాటిని ఎవరైతే అలవర్చుకుంటారో వారు వ్యక్తిత్వ వికాస సంపన్నులవుతారు పరిపూర్ణ వైరాగ్యం సంపూర్ణ జ్ఞానం అపారమైన కారుణ్యం ముప్పేటలా అల్లుకున్న దివ్యమూర్తి శ్రీ సాయి శ్రీ సాయి తత్వం నిండా అపారమైన మానవత్వం నిండి ఉంది దానిని అనుసరిస్తే మంచి పురోగతి ఉంటుంది బాబా బోధల్ని ఆచరిస్తే సంపూర్ణ జ్ఞాన వికాసం కలుగుతుంది బాబా తన మహిమలకు మానవత్వాన్ని అద్దారు దక్షిణ ద్వారా భ్రాతృత్వాన్ని నేర్పారు ఆడంబరాల మధ్య ఉంటూ కూడా వాటికి అతీతంగా ఎలా ఉండాలో ఆచరించి చూపారు భిన్న వైరాజ్యుల మధ్య ఏకతత్వమే తత్వం తనను నమ్ముకున్న భక్తుల్ని వెన్నంటి ఉండి తప్పులన్నీ కాచి వారిని సక్రమ మార్గంలో నడిపించడానికే తన అవతారాన్ని కాలాన్ని మొత్తం త్యాగం చేసిన మహా మాన్వితులు శ్రీ సాయి తన బోధనల ద్వారా సాధన మార్గంలో భక్తులను ఒక్కొక్కటి మెట్టు ఎక్కించిన అద్వితీయ అవతార పురుషుడు శ్రీ సాయి అందుకే బాబా సమర్థ సద్గురువు అయ్యారు బాబా చూపిన బాటలో నడిచి జ్ఞాన వికాసాన్ని పొందుదాం అవికు శ్రీ సాయి అడుగుజాడలు ఇక అడుగువేయటమే మన వంతు శ్రీ సాయినాథాయ నమ